స్వాగతం భారత్ పాక్ మధ్య ఉద్రిత పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు హైదరాబాద్ లో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా ముగిసింది హైదరాబాద్ లో ఆపరేషన్ అభ్యాస్ పేరుతో జరిగిన ఈ మాక్ డ్రిల్ లో వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు అత్యవసర పరిస్థితుల్లో స్పందించాల్సిన విధానంపై అవగాహనకు మార్క్ డ్రిల్ నిర్వహించారు జిహెచ్ఎంసి పరిధిలోని పలు ప్రాంతాల్లో రెండు నిమిషాల పాటు సైరన్ మోగింది హైదరాబాద్ లోని ప్రధాన కోడలలో సైరన్ మోగాయి ఒకవేళ యుద్ధం అనివార్యమైతే పౌరులు పాటించాల్సిన నియమాలను ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వివరించారు నగరంలోని నాలుగు ప్రాంతాలు నానాల్ నగర్ కంచన్బాగ్ సికింద్రాబాద్ ఈసీఐఎల్ ఎన్ఎఫ్సి నుంచి కొనసాగిన మార్క్ట్రిల్ను కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఉన్నతాధికారులు పర్యవేక్షించారు మరోవైపు మార్కెట్లో భాగంగా ఫైరింగ్ జరిగినట్లు శబ్దాలు వినపడడం కొందరు సంఘ విద్రోహ శక్తులు కాల్పులు జరుపుతుండడం ఒక భవనంలోకి వెళ్లి కాల్పులు జరిపితే అక్కడ ఉన్నవారిని సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నట్లుగా దృశ్యాలను మార్కెట్లో ప్రదర్శించారు That's well, it! That's <laughs>

నాలుగు గంటల నుండి ఇప్పుడు కేవలం ఒక గంట మిగిలి ఉంది సరిగ్గా నాలుగు గంటలకు ఐ సి ఏదైతే కోఆర్డినేషన్ సెంటర్గా వ్యవహరిస్తుందో ఇక్కడి నుండి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది మొత్తం ఈ ప్రాంతం మొత్తం జిహెచ్ఎంసి ప్రాంతంలో అక్కడ సైరన్స్ మోగుతాయి అంటే వార్ సైరన్స్ అనేది దాదాపు యాభై ఐదు సంవత్సరాల తర్వాత దాన్ని వాడకం అనేది ఇప్పుడు అవసరం పడింది కనుక అవి సరైన స్థాయిలో అందుబాటులో లేనందువల్ల ట్రాఫిక్ మొబైల్స్ ఇండస్ట్రియల్ సైరన్స్ ఏవైతే ఉన్నాయో ఏవైతే అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా ప్రతి జంక్షన్లో వారిని స్టేషన్ చేసి రెండు నిమిషాల పాటు ఈ సైరన్ అనేది మోగుతుంది ఈ సైరన్ మోగిన సందర్భంలో ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలి అనేది వారిని కొద్దిగా మెంటల్గా మానసికంగా ఈ సన్నాహక చర్య అనేది తీసుకోవడం అనేది దీని ఉద్దేశం And with the first hands, he can lift a Gaiwande like this. A big round of applause for these ladies, please. And the Gaiwande is being carried to the first aid post without any answer. <laughs> ملي ملي ڏي ڏي ملي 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 কৈছো <laughs> নে <disappointment>